ఈరోజు నేనా?
ఏమి, ఏం చేస్తున్నావు?
pasta.
pasta. చెప్పనే లేదు.
ఒక pasta pasta ఉడుకుతాంది, ఒక పక్క ఫ్రై చేస్తా.
చేస్తాను.
తినేకి రెడీగా ఉన్నారు వాళ్ళు.
<laughs>
వాళ్ళు చూడు ఏం చేస్తారు.
దీక్షిత్, బుక్కులు తీసుకోమంటే లే హర్షే, రాసుకుంటారా లేదా? దీక్షిత్, ఓయ్, ఏమేమి వేయలే దీంట్లోకి?
ఈరోజు నేను వెరైటీగా చేస్తాను.
ఏమేమి వేసినావు దీంట్లోకి?
Onion, tomato, oil, chilli, పసుపు, టర్మరిక్ అన్నీ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. మళ్ళా
ఇది ఏం చేపడు కల్లా?
ఇది ఆల్రెడీ ఉడికింది, ఉడికేసింది, అయిపోయింది.
ఈరోజు సంతకి పోయి వచ్చి కూరగాయలు తెచ్చి పిల్లలు మడసంగా కూర్చోన్నారు. ఏమి ఇచ్చినారు హోంవర్క్ హర్షి? ఆ? ఏం హర్షి, హోంవర్క్ ఏమేమి, ఏం కథ?
One page, two page, three times. One, two, three, four. దీన్ని కాపీ చేసి టూ టైమ్స్.
నీకేమి ఇచ్చినారు దీక్షిత్? ఎలా అలిగినాడు దీక్షిత్, ఎలా ఏమో.
మా డాడీ ఎత్తుకోలేదని, నన్ను ఎత్తుకోలేడు అనమాట. వీడు ఎత్తుకోలేదని ఏడుస్తున్నాడు అనమాట.
అవునా? ఎక్కడ పోతున్నావు? కాదు, పిల్లుకోకుండా వేసేస్తే ఎట్లా?
మేమేమన్నా చూపిస్తానమ్మా ఎట్లా చేసేదని? అంతే, ఫ్రై చేసేది, ఇవి వేసేది. కొంచెం స్పైసీ ఉన్నాయి అని కారం ఎక్కువ వేసిన.
కలర్ అయితే బాగానే కనిపిస్తుంది, టేస్ట్ బాగానే ఉందా?
తిని చూడు. Spicy spicy pasta.
బాగా ఎర్రగా బాగానే ఉంది. కారం బాగానే వేసినట్లున్నావు.
స్పైసీగా ఉంది అని వేసి.
హర్షి, ఆవు చూద్దురా చిన్న ఆవు.
మా డాడీ దీంతో డాడీ, వీళ్ళు ఆవుని ముట్టుకొని పోయింటే ఆవు అట్లా పరిగెత్తుకొని వచ్చి ఆట వరకు కుమ్మేకొచ్చింది మమ్మల్ని.
చిన్నగా ఎంత బాగుంది చూడు ఆవు కదా, దూడ.
బా.
ఆ, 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 ఆ.
Tomato, tomato, tomato.
టమాటాలు తీసుకో రెండు, పెడదాం ఆవుకి.
నీకు టూ తీసుకొని రా, డాడీ చెప్పిన ఏం చెప్పు.
తీసుకురా ఇక్కడ.
దా.
దా, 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 దా.
మా డాడీ చెప్పే.
వస్తాందిలే, రా. ఏ, ఓ రెండు టమాటకాయలు వేయ్యా.
దా, దా.
ఓ, పెట్టు, ఆవుకు పెట్టు.
దా.
దా, పెట్టు, ఆవుకు పెట్టు. ఏమనలేదు, పెట్టు. ఏమనలే, పెట్టు. చే, నోట్లో పెట్టు. అట్లా పెడితే ఎట్లా? అవేం చేసేలేదు. ఏం చేస్తుంది చెప్పు. చూడు ఎంత బాగా తింటాందో. దూడ చూడరా దీక్షిత్, ఎంత చిన్నగా బాగుందో.
సార్, గుమ్ముతుంది చూడు.
ఆ?
గుమ్ముతుంది. అమ్మా. చూడు, అందుకే మేము దగ్గరికి పోలేదు దాని దగ్గరికి.
దూడ చూడు ఎంత బాగుందో. ఇంతే ఇంత ఉంది. హర్షి రా చూద్దుదా. చిన్న పిల్ల హర్షి, ఎంత బాగుందో. ఇట్లరా, ఇట్లరా.
చూడు, చూడు.
నువ్వు రా, ఈ పక్క వచ్చేయి. నువ్వు ఈ పక్క వచ్చేయి, ఏం చేసేల్దా? నా మాట విని ఈ పక్క వచ్చేయి చూడు.
ఈ పక్క వచ్చింది.
బాగా చిన్నగా ఎంత బాగుందో దూడ.
మరి చిన్న దూడ ఇప్పుడు పుట్టినట్టుంది.
ఎంత బాగుంది చూడు. ఆ? కదా, చిన్నగా. సేమ్ వీళ్ళ అమ్మ కలరే వచ్చింది. ఆ? ఏడు గుమ్ముతుందిలే కానీ.
దగ్గర పోయింటే గుమ్మె బాగా ఆడుండే దీంట్లో గుమ్ముతుంది.
<laughs>
దగ్గర పోయి ముట్టుకొని రా.
పండి, తిన్ను పండి.
భయపడతానే, ఫస్ట్ గుమ్మించుకొని వచ్చినాడు కాబట్టి అందుకే.
ఎప్పుడు గుమ్మిండ్రా దీక్షిత్?
మొన్న చైతేష్ వీడు అందరూ దగ్గరికి పోయి ఆ చిన్న తోక ఇట్లా పీకుతున్నారు.
అవునా?
లేదు. ఇదో.
మళ్ళీ అబద్ధం ఎందుకు చెప్తుంది అక్క?
చూడు సెంటు.
ఆ?
చూడు, ఈ ఆవు గడ్డి తింటా అంటే, గడ్డి తింటా అంటే ఇట్లా వచ్చి పరిగెత్తుకొని వచ్చి గుద్దింది అట్లే.
అవునా? అబద్ధం చెప్తాంది కదా అక్క అంతా దీక్షిత్. అలాగే వాడు. అలాగే. రండి, రండి, తిందు, రండి, పదండి, పదండి. బట్టలేమి ఎప్పుడు పైన ఆరేస్తా అంటే కింద ఆరేసినావు?
మేఘం అయితే వర్షం వస్తుంది, పొగలల్లో ఎక్కల.
ఏముంది మేఘం? అసలు లేనే లేదు పైన మేఘం అంటావు.
ఇప్పుడు కాదు, మధ్యాహ్నం పొగలల్లో ఎక్కాలని ఈడే వేసేస్తే అక్కడ, అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని.
రా, రా, తిందాం రా, ఫస్ట్ అయిందేమో. పద. రా, రా, రా. రా. ఏం చేస్తున్నాడు?
కింద పోయి, మంచం కింద పోయి ఏడుస్తున్నాడు.
యాడున్నాడు వాడు?
ఇక్కడ.
దీక్షిత్ కిందికి పోయినాడు వాడు. <laughs> రారా, ఏమనింది కానీ అక్కయ్య. రా, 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 తిందాం దా.
That's by crying.
Dikshit.
From.
రా, దోమలున్నాయి, కొరకేస్తా చెప్తాను. దా దీక్షిత్, లేయి, రా, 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 రా. రా దీక్షిత్, దప. అక్క ఏంది తమాషా కానింది, నువ్వు దాన్ని సీరియస్ చేసుకుంటే ఎట్లా రా? ఎవరైనా మంచం కిందకి పోతారా? దోమలు కొరుకుపరేవా?
అలిగేసినాడు. రెడీ, వన్, టూ, త్రీ. అయిపోయిందా?
అయిపోయింది. లాస్ట్‌కి లెమన్.
బాగుందా టేస్ట్? చూస్తావా?
తిని చూడు పోండి.
నువ్వు చెప్పు, టేస్ట్ చూసింటావు కదా.
ఇంకా లేదు.
రెడీ, తినేకరా స్టార్ట్ అయినారా? నాకు కొంచెం ఎక్కువ.
దీక్షిత్.
ఆ?
హర్షి, ಇನ್ನೊಂದು ప్లేట్. ఫస్ట్ దీక్షిత్.
ఆవిడే ముగ్గురు కూర్చొని వేసినారు తినేకి.
ఓకే ఫ్రెండ్స్.
ఉండు, అది తిను, అది తిని టేస్ట్ చెప్పు ఎట్లుంది ఏమని. కారము అంతా టేస్ట్ అంతా ఓకేనా?
తింటా తింటా కారం ఎక్కుతుంది. కారం ఎక్కువ వేసేసింది అనమాట. ఇప్పుడే కారం నాలుక కారం అవుతుంది. ఓకే, ఈ వీడియో ఇంతటికి ముగింపు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
తినండి.
<laughs>